Nigha Telugu టీవీకి స్వాగతం. పల్నాడు జిల్లా వినుకొండలో ఆటో డ్రైవర్ల సేవా పథకాన్ని ప్రారంభించిన వినుకొండ శాసనసభ్యులు జీవీ ఆంజనేయులు. ఒకే రోజు 2.90 లక్షల మంది ఆటో డ్రైవర్లకు 436 కోట్ల సాయం జరిగిందని, వినుకొండ నియోజకవర్గంలోనే 1161 మంది ఆటో డ్రైవర్లకు 1.74 కోట్లు పంపిణీ చేశామన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే చంద్రబాబు పన్నుల రద్దు, గుంతల రోడ్లు బాగు చేశారన్నారు. ఆగస్టు 15న కానుకగా మహిళలకు ఉచిత బస్సు, దసరా కానుకగా ఆటో డ్రైవర్లకు సహాయం, లైసెన్స్ లేని ఆటో డ్రైవర్లకు శివశక్తి ఫౌండేషన్ ద్వారా దరఖాస్తు ప్రక్రియలో సహాయం చేస్తామన్నారు జీవీ ఆంజనేయులు.
ఈరోజు ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఈరోజు మీ అందరికీ చేయూతనివ్వడం జరిగింది. గత ప్రభుత్వం 10,000 మాత్రమే ఇచ్చారు, అది కూడా అందరికీ అందలేదు. ఈరోజు మన ప్రభుత్వం 2,90,000 పైగా ఆటో డ్రైవర్లందరికీ, ఆటో ఉన్నటువంటి అందరికీ కూడా సహాయం అందించింది మన ఎన్డీఏ ప్రభుత్వం. మన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మీకు అందరికీ కొండంత అండగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
సార్ స్పీచ్ అవ్వండి.
అందరం కూడా ఇప్పుడు ఆటోలెక్కి మనందరం ముందుకెళ్దాం.
మళ్ళీ సార్ స్పీచ్ అయిపోద్దన్న. వెహికల్స్ ఎక్కండి.
పదే పదే సిద్ధం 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 అంటాడు.